గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. శ్రీరాధాకృష్ణాభ్యాం నమః. ప్రభాతే గోకులే నందగేహే గోకులవాసినః ఆవిర్భావం హరే శ్రుత్వా వివిశుర్నందమందిరం. రాత్రివేళ వసుదేవుడు తీసుకువచ్చి అక్కడ కృష్ణ పరమాత్మను ఉంచి వెళ్ళాడు. తెల్లవారగానే యశోదమ్మ మగ శిశువును కన్నది అనే వార్త ఎప్పుడైతే వ్యాపించిందో గోకులంలో ఉన్నటువంటి వారందరూ కూడా ప్రభాతే ఆ తెల్లవారి వేళ నందగేహే నందగేహానికి వాళ్ళందరూ చేరుకున్నారు. గోకులవాసిన సర్వే సమస్తమైన గోకులవాసులు అక్కడికి చేరుకున్నారు. హరేహ ఆవిర్భావం శ్రుత్వా హరి యొక్క ఆవిర్భావం విని వచ్చేట వివిశుర్ నందమందిరం నందమందిరంలో వారు ప్రవేశించారు. ఇక్కడ ఈ మాట తర్వాత ఒక అద్భుతమైన గద్యని రచించారు నారాయణ తీర్థుల వారు. ఈ గద్యతో గోకులం ఏ విధంగా పరవశించిపోయింది కృష్ణుని యొక్క రాకతో అనే దాన్ని వర్ణిస్తున్నారు. కృష్ణ ప్రవేశ మాత్రం చేతనే గోకులమంతా పరవశించిపోయిందిట. కృష్ణ లీలలు ఇక్కడి నుంచి మనం ప్రారంభించుకుంటున్నాం. కృష్ణ లీలలు ప్రధానంగా రెండు భాగములుగా ఉంటాయి. ఒకటి మధురకు చేరే వరకు ఉన్నటువంటివన్నీ కూడా ఆయన వ్రజంలో అనగా వ్రేపల్లెలో చేసినటువంటి లీలలు. ఇందులో మళ్ళీ రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి గోకులము, తర్వాత వెళ్ళబోయేది బృందావనము. కానీ రెండు కలిపే మనం తీసుకుని మొత్తం గోకులంగానే భావన చేయాలి. ఎందుకంటే ఇదే వ్రజవాసులు బృందావనానికి వెళ్ళి మళ్ళీ గోవులతోనే అక్కడ సంచరించారు కనుక ఇప్పుడు ఇక్కడ గోకులము, తర్వాత బృందావనానికి వెళ్ళింది, ఇంకా వెళ్ళలేదు, వెళుతుంది. మొత్తానికి బృందావనము ఈ గోకులము కలుపుకుని మొత్తం స్వామి చేసినటువంటి గోపాలకృష్ణ లీలలు అని చెప్పుకోవాలి. వీటిని మాధుర్య లీలలు అని అంటారు. తర్వాత చేసినవన్నీ కూడా ఐశ్వర్య లీలలు అని పేరు. మరి లీలాశుకుడు, ఇటు నారాయణ తీర్థుడు మహాయతీశ్వరుడు ఆయన ఇత్యాది మహాత్ములు ఎందరెందరో ఆ బాలకృష్ణ లీలాస్మరణలో ధన్యులయ్యారు. అంతెందుకు శంకర భగవత్పాదుల వారు కూడా ఆ నందవ్రజంలో తిరుగాడినటువంటి కృష్ణ పరమాత్మ యొక్క లీలని స్మరించి స్మరించి పరవశించిపోయారు. ఈ నారాయణ తీర్థులకు స్ఫూర్తినిచ్చినటువంటి ఆదిశంకర కృతమైన ప్రబోధ సుధాకర గ్రంథం అంతా కూడా బాలకృష్ణ లీలాస్మరణి. కృష్ణ పరమాత్మ కేవలం మానవుల హృదయాంతర్వర్తి మాత్రమే కాదు, సర్వజీవుల హృదయాంతర్వర్తి, సర్వమయుడు ఆ విష్ణువు. ఆ విష్ణువే కృష్ణుడై అవతరించినప్పుడు మొత్తం అక్కడున్న విశ్వమంతా పరవశించిపోయింది. ఎన్నో జన్మల పుణ్య విశేషము చేత కృష్ణ సాంగత్యం పొందాలని తప్పించిపోయిన యోగులే ఆ గోకులంలో చెట్లుగాను రాళ్లుగాను కూడా కలిగారు వాళ్ళందరూ. అందుకే రస్ఖాన్ అనేటువంటి ఒక ముస్లిం కృష్ణ భక్తుడు అంటాడు, ఒకవేళ నా జన్మలో రాయై పుట్టు అని రాసి ఉంటే నేను కృష్ణుని ఇంటి ముంగిట ఆయన పాదం తాకే రాయిగా ఉంటాను.
ఒకవేళ నేను పశువుగా పుట్టాల్సి ఉంటే కృష్ణుడి తోలే పశువునవుతాను అని భావన చేశాడు ఆ మహాత్ముడు. అలా కృష్ణ సాంగత్యం కోసం తపించిపోవడానికి స్థావర జంగమాత్మకమైన ఏ పుట్టుకైనా పర్వాలేదని యోగులు అనేక జన్మల నుంచి యుగాల నుంచి తపస్సు చెయ్యగా ఆ గోకులంలో బృందావనంలో కృష్ణుని యొక్క పరిధిలో ఉండగలిగే భాగ్యం పొందారు. కృష్ణ పరమాత్మ ఆ గోకుల బృందావనంలో తన పరిధిలోకి వచ్చిన గడ్డి పరకకు కూడా మోక్షమిచ్చాడు. అందుకే ఆ దివ్యమైనటువంటి బృందావన స్మరణ, గోకుల స్మరణ అంత ధన్యత చేస్తున్నది. అవతీర్ణే భగవతి గోకుల భూమి భాగే. భగవానుడు ఆ గోకుల భూమి భాగమనంద అవతరించిన వెంటనే అక్కడ వాతావరణం ఎంత రమ్యముగా ఉన్నది అంటే తత్రచ్చ చందన మందార నాగ పున్నాగ చంపక అశోక పనస రసాల ప్రముఖాహ. ఇవి చెట్ల పేర్లు చెప్తున్నారు. మనకి పూర్వ సాహిత్యాల్లో వృక్షముల పేర్లు స్మరించబడుతూ ఉంటాయి. మహానుభావుడు పోతన గారు కూడా గజేంద్ర మోక్ష ఘట్టంలో అది మరియును మాతులుంగ లవంగలుంగ చూతకేతకి భల్లాత కాంబ్రతక పరసవరద రోకిళి అంటూ ఒక అద్భుతమైన గద్యని చెప్పారు ఆయన. అంటే ఆ వృక్ష స్మరణ కూడా ఒక పవిత్రతని ఇస్తుంది. నమో వృక్షేభ్యో హరికేశేభ్య, వృక్షములన్నీ పవిత్రమైన భగవత్ స్వరూపములు అనే భావం భారతీయ మహర్షులది. అందుకు ఇక్కడ వృక్షముల పేర్లు చెప్పడం జరుగుతున్నది. చందనము, మందారము, నాగవృక్షము, పున్నాగవృక్షము, చంపకము అనగా సంపెంగ, అశోకము, పనస, మామిడి మొదలైన రకరకాల చెట్లు అక్కడున్నాయి. ఆ గోకులంలో వృక్ష సంపద పుష్టిగా ఉన్నది అక్కడ. అవన్నీ కూడా కుసుమ ఫల సంపదలతో ఉన్నాయి. చక్కగా వికసించేట కుసుమాలతో ఫలాలతో నిండిపోయి ఉన్నాయి. హఠాత్తుగా వాటికి అందమైన కుసుమాలు ఫలాలు ఎందుకు వచ్చాయంటే కృష్ణ పరమాత్మ ఉన్న భూమిలో మేమున్నాం, లేక మేమున్న భూమిలో కృష్ణుడు వచ్చాడు అని ఆనందంతో వాడికి దివ్య కుసుమాలు దివ్య ఫలాలు వచ్చాయి. పైగా అద్భుతంగా ఆ చెట్ల నుంచి, ఆ కుసుమాల నుంచి, ఆ ఫలాల నుంచి చక్కని పరిమళాలు దిక్కులంతటా వ్యాపించిపోయి దివ్య సౌగంధ గంధిత దిగ్మండలాహ. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ పువ్వుల్లోంచి మకరందం ధారగా వస్తుందట. విగళిత మాధ్వీ ఝరీ సంచరన్మత్త మధువ్రత ఝంకారాలంకార రమణీయ. ఆ మకరందం వస్తూ ఉంటే ఆ చుట్టూ తుమ్మెదలు ఝంకారములు చేస్తూ ఉన్నాయి. కనుక నాదం కూడా వినబడుతోంది అక్కడ. అద్భుతమైన పరిమళము, అద్భుతమైనటువంటి కుసుమాదుల యొక్క రూపము, ఇంకోవైపు తుమ్మెదల యొక్క ఝంకార అలంకారము, ఇవన్నీ వ్యాపించిపోయి ఉన్నాయి. అయితే ఆ చెట్లు ఈ కుసుమాలతో ఆ ఫలాలతో వంగి ఉన్నాయట, పళ్ళ బరువుతో వంగుతున్నాయి. ఆ శాఖలు భూమి దాకా వచ్చాయన్నారు. కుసుమ ఫలభారానత శాఖాభిహి అవనీ గతాభిహి, భూమి దాకా వచ్చేట. ఆ భూమి దాకా వచ్చినటువంటి శాఖలతో ఆ చెట్లు ఎలా కనబడుతున్నాయంటే కృష్ణ పరమాత్మ ఇక్కడ నడయాడుతున్నాడు గనక ఆయనకి మేము సాష్టాంగ ప్రణామం చేస్తున్నాము అని చెప్తున్నట్లుగా ఆ చెట్ల యొక్క కొమ్మలన్నీ నేలపైకి వచ్చేట. ఆ చేతులు నేలపై చాచి సాష్టాంగ ప్రణామం చేసినట్లుగా ఆ చెట్లన్నీ కొమ్మలనబడేటువంటి తమ అంగములను నేలపై పెట్టి స్వామికి సాష్టాంగ నమస్కారములు చేస్తున్నాయా అన్నట్లుగా ఉన్నాయి. అత్యంత భక్తి నమ్రాయివ, నమ్రతే నమస్కారం, వంగిపోవడం.
అంత పెద్ద పెద్ద చెట్లు కూడా వంగిపోయేట భగవంతుడి ముందు. అదే నమస్కారం. భక్తి నమ్ర, భక్తి చేత నమ్రులై ఉన్నాయి ఆ వృక్షములు. వాసుదేవస్య సాష్టాంగ లక్షణం ప్రణామం కుర్వాణాహ, సాష్టాంగ లక్షణాన్ని చెప్తున్నాయా ప్రణామములు అన్నట్లుగా ఉన్నాయట. ఇది అతిశయోక్తి ఏమీ కాదు, ఊరికిన భావుకత కూడా కాదు. ఇప్పటికీ బృందావనానికి మనం వెళ్ళి పరిశీలిస్తే అక్కడ చెట్ల యొక్క కొమ్మలు నేలకొస్తాయి. ఎందుకంటే బృందావనం మట్టి దివ్యమైనది, అదే భగవత్ స్వరూపం. బృందావనంలో మట్టి, కాశీలో గంగాజలం, పురి జగన్నాథ క్షేత్రం యొక్క ప్రసాదమని మనం గతంలో చెప్పుకున్నాం. అందుకే బృందావనం యొక్క మట్టి తాకాలని ఆ చెట్లు ఆ మట్టిలోంచి వచ్చినప్పటికీ కూడా ఆ కొమ్మలు కూడా ఆ మట్టి దాకా వెళతాయట. ఇప్పటికీ మనకు ఆ దృశ్యం కనిపిస్తుంది అక్కడ. ఆ దివ్యత్వం ఎప్పటికీ ఉంది. అనేక మంది యోగులు ఇప్పటికీ దివ్య కృష్ణానుభవం అక్కడ పొందుతున్నారు. గోకులము బృందావనము నిత్యలీలా భూమి కలవి, నిత్యలీలాధామం అది. అది కేవలం రసయోగంతో తెలుస్తాయి. అది భక్తి యోగం, జ్ఞానయోగం, కర్మయోగం ఈ పదాల కంటే అతీతమైన ఒక రసమయమైన భక్తి అది. అది మనం అనుకునే వేదాంత విచారణ కంటే కూడా అతీతమైనటువంటి భక్తి. అది అర్థం కావాలంటే దానికి ప్రత్యేకమైన ఒక కోశం ఉండాలట. ఆ కోశాన్ని మహాభావ కోశము అని అంటారు. అది గ్రహించగలగాలి. అదొక చిత్రమైనది, అందరికీ లభించదు రసయోగం. ఆ రసయోగం పొందిన వాళ్ళని రసికులు అని అంటారు. రసస్వరూపుడైన కృష్ణ పరమాత్మ అయితే ఆ కృష్ణానుభవం పొందేవాళ్ళు రసయోగులు. ఆ రసయోగులకు మాత్రమే అర్థమయ్యే భక్తి తత్వాన్ని మహారసయోగి అయిన నారాయణ తీర్థులు ఇక్కడ చూపిస్తున్నారు. ఈ విధంగా వృక్షములన్నీ కూడా సాష్టాంగ నమస్కారములు చేస్తున్నట్లుగా భూమి దాకా వచ్చాయి. తత్రచ్చ మాధవి జాతి మల్లికాదిలతాహ, ఇంకక్కడ రకరకాల తీగలు ఉన్నాయట. అవి మాధవి, జాతి, మాధవీ తీగలకి గురువింద తీగలను కూడా అంటారు. అదేవిధంగా జాతి అంటే జాజి తీగలు, మల్లికాదిలతాహ తీగ మల్లెలని చెప్తూ ఆ మల్లికా తీగలు ఇవన్నీ కూడా పరవశించిపోతూ ఉన్నాయట. అవన్నీ పువ్వులతో నిండిపోయినటువంటి తీగలు ఏ విధంగా కృష్ణునికి తమ ప్రేమను తెలియజేస్తున్నాయనేది రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.